Sisters, brothers, praise Lord. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? వారి సంతోషమును వృద్ధిపరచుచున్నాము. కొత్త కాలము మనుషులు సంతోషించినట్లు వారు నీ సన్నిధిని సంతోషించుచున్నారు అనే మాటను పరిశీలిస్తే దేవుని సన్నిధిలో లభ్యమయ్యే సంతోషం యొక్క ఔన్నత్యాన్ని అర్థం చేసుకోవచ్చు. లోకము కూడా మనిషిని ఆనందాన్ని ఇవ్వడానికి ప్రయత్నం చేస్తుంది, కానీ అది తాత్కాలికమైన సంతోషమే. జగద్రక్షకుడైన క్రీస్తు ప్రభువును హృదయంలో చేర్చుకోవడం ద్వారా, ఆయన దివ్య సంకల్పానికి జీవితాన్ని అప్పగించుకొనుట ద్వారా, దివారాత్రము సజీవుడైన దేవుని మాటలను ధ్యానం చేయుట ద్వారా, నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించు అని ప్రభు అయిన యేసుక్రీస్తు చెప్పిన మాటకు లోబడడం ద్వారా లభించు సంతోషానికి అవధులు ఉంటాయా? దేవుడు సన్నిధి అంటే చాలా చులకన. దేవుడు సన్నిధి అంటే కనీసం చుట్టాలకి ఇచ్చిన గౌరవం దైవజనులకు ఇవ్వరు కొందరు. నిజంగా పేరంటాలకి ఇచ్చిన గౌరవం దేవుడు సన్నిధికి ఇవ్వరు. మరి దేవుడు శక్తిని, దేవుని కార్యములను ఎలా పొందుకుంటారు? చిన్న డిస్టర్బ్మెంట్ వాక్యంలో ఇంటర్నెట్ కానీ సబ్జెక్టు ఉంటే లేచి వెళ్ళిపోతారు అనే ఆలోచన, లేచి వెళ్ళిపోదామనే ఆలోచన దేవుని సన్నిధిలో కూర్చోవా? మరి కూర్చోవా? మరియా యేసయ్య పాదాల దగ్గర ఉండి ఉత్తమమైన దాన్ని ఎంచుకుంది, ఏర్పాటు చేసుకుంది. అలా దీవెనలు పొందుకుంటారు మీ జీవితంలో కూడా. మీ జీవితంలో దేవుని సన్నిధిని ప్రేమించండి. యెహోవా సన్నిధిని నిలబడండి. యెహోవా సన్నిధిలో నిలబడండి. మీ జీవితాల్లో ఇప్పుడే దేవుడు కార్యాలు చూస్తారు సిస్టర్, బ్రదర్స్. దేవుడు కార్యాలు మొలవాలి అంటే ఇప్పుడే దేవుడు కార్యాలు ప్రారంభించబడాలి అంటే, యాక్టివేట్ అవ్వాలి అంటే దేవుడు సన్నిధిని ప్రేమించండి. దేవుడితో సావాసం చెయ్యండి. విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టేయండి. అంగీకరించవలసిన వాటిని అంగీకరించండి. వెంబడించవలసిన వాటిని వెంబడించండి. అప్పుడు అద్భుతాలు మీ జీవితంలో చూస్తారు. మీరు మందిరానికి వెళ్ళేటప్పుడు మీ కుటుంబీకులను వెంట పెట్టుకుని తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే వారికి కూడా దేవుని రక్షణ అవసరము. ఈ ప్రమాదకరమైన రోజుల్లో నీ కుటుంబీకులకు కూడా దేవుని కాపుదల కావాలి. కాబట్టి నువ్వు మందిరానికి వచ్చేటప్పుడు నీ భార్యను, భర్తను, నీ పిల్లలను వెంట పెట్టుకుని దేవుని మందిరములో, దేవుని సన్నిధిలో గడపండి. దేవుని కృప మీకు తోడే ఉంటుంది. మందిరాన్ని మీరు కుటుంబంతో, మందిరానికి కుటుంబంతో పాల్గొనండి. దేవుని గొప్ప కార్యాలు, ఆయన కృపను మీరు పొందుకోండి. దేవుని అంటే ఎవరో తెలియకుండా చచ్చిపోయేవాళ్ళు, నరకానికి పోయేవాళ్ళు చాలామంది. వాళ్ళకు వీలైతే దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, దేవుని వాక్యాన్ని అందించండి. కానీ సినిమాలకి, డ్యాన్సులకి, వాటికి నటిస్తూ ఇలా మనం క్రైస్తవులుగా ఉండి మనం ఇలా చేస్తే ఎందుకు? స్టేటస్ ఓపెన్ చేస్తే సినిమా సాంగ్సే, సినిమా స్టేటస్లే. ఒకప్పుడు నేను సినిమా సాంగ్స్లు, ఆ సాంగ్స్కి నటిస్తూ సమయాన్ని వ్యర్థం చేసుకుని ఇప్పుడు తెలుసుకున్నాను. అందుకే చెబుతున్నాను, దేవుని రుచి చూసి తెలుసుకున్నాను. జాగ్రత్తగా వినండి. దేవుని ప్రజలుగా మనం ఉంటున్నప్పుడు నశించిపోయే వారికి దేవుని వాక్యం మనం షేర్ చేయాలి. షేర్ చేయాలి కానీ మనం లోక సంబంధులుగా ఎవరో వేషాలు వేసుకుని నటించే వాళ్ళగా మనము నటిస్తే సువార్త ఏమి అందుతుంది? ఆలోచించండి. దేవుని వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయండి. దేవుని కోసం చేయండి. మనం దేవుని కోసం మాత్రమే బ్రతుకుదాం. సినిమాలు, స్టేటస్లు, రీల్స్ చేస్తూ ఫూల్నెస్గా ఉండవద్దు. మనం దేవునిలో ఉండాలి. నశించిపోయే వారిని మనం కాపాడాలి. నశించిపోయే ఆత్మలను రక్షించాలి. హల్లెలూయా.